Hello, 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 1 2 3, hello, hello, 1 2 3, పెంచు. Hello, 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 1 2 3, hello, hello, 1 2 3, hello, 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 1 2 3, hello, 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 1 2 3, hello.
Check, hello, check, check, 1 2 4 3 2 1, hello, hello, check, 1 2 10.
Check, test one, test one, check, check, test one. అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి వీచేసిన వీచేయుచున్న అతిరథ మహారథులందరికీ, అభిమానులందరికీ కూడా స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు. మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే కాబోతున్న మంత్రివర్యులు కూడా మరికొద్ది సేపటిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరికొద్ది నిమిషాలలో ముఖ్య అతిథులుగా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మరియు ఇతర కేంద్ర మంత్రులు, అలాగే అనేకమైన రాష్ట్ర అతిథులు మన ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. దయచేసి వీచేసిన వారందరికీ చిన్న మనవి, మీకు కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక శాఖ తరపున ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవ సందర్భంగా అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఏ కార్యక్రమం ప్రారంభించినా, ఏ పని ప్రారంభించినా మరి ఆ విఘ్నేశ్వరుని పూజ లేకుండా మనం ఏది చెయ్యం. మన తెలుగువారి సాంస్కృతిక సాంప్రదాయాలను గౌరవిస్తూ, మన ఆచారాలకు పెద్దపీట వేస్తూ ముందుగా మన ఈ కార్యక్రమాన్ని ఒక వినాయకుని పాటతో స్టార్ట్ చేసుకుందాం. మహాగణపతి అనే కూచిపూడి నృత్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. కూచిపూడి నృత్య బృందం శ్రీ భాగవతుల వెంకటరామ శర్మ గారి బృందాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
హలో, అది అంతే కరెక్ట్. నవీన్ కొంచెం పెంచు. Hello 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 hello, okay, కొద్దిగా కొద్దిగా పెంచు. Hello hello, Hello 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 hello. Okay, కొద్దిగా అవకాశం ఉంటే కొంచెం పెంచు. Hello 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 1 2 3 hello.
Check. వీచేసిన వీచేచున్న వారందరికీ మనవి, దయచేసి కార్యాచరణలో ఉన్నటువంటి చెక్.